అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి ఎల్లార్తికి వెళ్ళడం జరిగింది. ఎల్లార్తిలో సమస్యలు చూస్తే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎంట్రన్స్ అయిన వెంటనే రైట్ సైడ్లో మసీద్ కట్టడాలు స్టార్ట్ అయినాయి. దానికి దాదాపు 200 సిమెంట్ బస్తాలు సౌదీ అరేబియా వారు ఇవ్వడం జరిగింది. అది వచ్చేసి దర్గా, ఎల్లార్తి దర్గా వక్ఫ్ బోర్డుకి చెందింది. కానీ నేను చెప్పేది ఏమంటే, వక్ఫ్ బోర్డుకి దర్గాకి పోయినప్పుడు దర్గాకి అది వక్ఫ్ బోర్డ్ డబ్బులు దాదాపు సంవత్సరానికి కోటి పైన డబ్బులు ఆదాయం వస్తుంది ఎల్లార్తి దర్గా నుంచి. ఆ డబ్బు ఎక్కడ పోతుంది? అభివృద్ధి అనేది లేదు. ఇంకోటి డస్ట్ ఎట్లా ఎంత గలీజ్ ఉందంటే మసీద్ లోపల ఎంట్రన్స్ రాత్రి అయితే పండుకుంటారు ఆడ. అక్కడ చూడవచ్చు, ఎంత వాసన ఉందో, దుర్వాసన చూసేలేము మనం. వజూఖానా అంటే మనం నమాజ్ చేసేటప్పుడు కాలు చేతులు కడుక్కోవాలంటే నీళ్ళు ఫెసిలిటీస్ సరిగా లేవు. అది కూడా చాలా దీని మీద వక్ఫ్ బోర్డు వాళ్ళు నిద్రపోతున్నారు, వక్ఫ్ బోర్డు వాళ్ళు నిద్రపోతున్నారు. దీని మీద కూడా పై అధికారులు వెంటనే స్పందించాలి. అలాగే అక్కడ ఉన్నటువంటి మల్లికార్జున అనే వ్యక్తి ఆయన అడ్డుపడుతున్నారని కొంతమంది సమాచారం ఇవ్వడం జరిగింది. ఆయన తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తి, ఆయన పొలిటీషియన్ వాళ్ళు దర్గాకి సంబంధం ఏంటి? ఆయన ఎందుకు దాని మీద బురద చల్లేకి చూస్తున్నారు? నాకైతే అర్థం కావట్లేదు. అది దర్గా ప్రాపర్టీ అయినప్పుడు దర్గా వాళ్ళు చూసుకుంటారు, వక్ఫ్ బోర్డు వాళ్ళు చూసుకుంటారు. అంతేగాని ఆయన నువ్వు నేను నీళ్ళు ఇడిచాను, నా నీళ్ళు ఎవరికి ఆడ పట్టుకోకూడదు అది అని అడ్డపడుతున్నారంట. అది ప్లే న్యూస్ ద్వారా ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి అక్కడ పోయి మేము న్యూస్ తీయడం జరిగింది. అక్కడ మోటార్ ఆయన అసలు వదలడం లేదు, ఎందుకంటే ఆ దౌర్జన్యం పాల్పడుతున్నారు ఆయన. ఇంకొకటి వచ్చేసి అక్కడ వచ్చేసి మొత్తం కిరాణా షాప్లో కానీ కొన్ని షాప్స్లో కానీ ఆల్కహాల్ కర్ణాటక మద్యం అమ్ముతున్నారని సమాచారం వచ్చింది. దీని మీద కూడా అక్కడ ఉన్నట్టు అధికారులు కానీ పోలీసు వాళ్ళు నిద్రపోతున్నారో నాకైతే అర్థం కావడం లేదు. ఎందుకంటే దర్గా అనేది పవిత్రమైనది. అలాంటి దర్గాకి ఏమైనా మనసులో మనకి బాధలు ఉంటే, ఏమైనా కోరికలు నెరవేరిస్తే ఆడ మంచిగా చేయాలని మనసుతో పోతాము. అక్కడ ఇంకోటి వచ్చేసి చాలా సంవత్సరాల నుంచి షక్షవలి షాషవలి చాలా పవర్ఫుల్ ఆయన. ఏమైనా మనసులో మనం కోరిక కోరుకుంటే నెరవేర్చుకొని పోతాము. నెరవేర్చిన తర్వాత కూడా అక్కడ పోయి మేము ఒకరు ఒక నైట్ స్టే చేయాలంటే కూడా ఒక రూమ్స్ ఫెసిలిటీస్ సరిగా లేవు, రూమ్స్ రెంట్స్ కూడా సరిగా లేవు. వాళ్ళ రూమ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఆదాయం కోట్లలో ఉన్నప్పుడు ఆ ఫెసిలిటీస్ ఎందుకు దానికి అభివృద్ధి చేయలేకపోతున్నారు? ఇది అంటే దర్గా డబ్బులు తినడం వరకేనా? ఆ దర్గా డబ్బులు అనేది దర్గాకే ఇంప్రూవ్మెంట్ ఉండాలి. దాసోలి సెక్షువలి చెప్పేది ఒకటే, వాళ్ళు ఏమంటే నా దగ్గర వచ్చినప్పుడు నా భక్తులు బాగుండాలి అని కోరుకుంటారు, అంతేగాని నా పేరు చెప్పి మీరు డబ్బులు తినండి అని చెప్పరు. ఎందుకేమంటే వక్ఫ్ బోర్డుకి చాలా కోట్ల ఆదాయం ఉన్నప్పుడు వక్ఫ్ బోర్డు వాళ్ళు బోర్లు వేయచ్చు కదా, మేము కనపడం లేదా? మీరు ఒకటారు సంవత్సరానికి ఒకసారి వచ్చేది, 6 సంవత్సరాలు 6 నెలలకు ఒకసారి వచ్చేది, ఆదాయం తీసుకుని పోవడమేనా? ఇది చాలా తప్పు. ఇది అక్కడ ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు వాళ్ళు వెంటనే చర్యలు తీసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి మల్లికార్జున పైన కానీ, అక్కడ ఉన్నటువంటి ఎవరెవరు వర్క్ చేస్తున్నారో వాళ్ళు కూడా పాపం వాళ్ళు కూడా చాలా విసిగి వస్తున్నారు అతని తరఫు నుంచి అనే న్యూస్ నాకు సమాచారం వచ్చింది.